ఎన్నో నిలబట్టలేదు అంటే నేను ఎక్కడ ఉన్నాను ఆ రోజు అన్నట్టు అంటే అంటే మట్ట గురించి పోయాడు ఎలా మట్ట గురించి పోయాడు కానీ లైన్ మ్యాన్ మీకు ఆ అది కూడా అట్ట అట్ట చెప్పారంటే నాకు చెప్పాలిగా వచ్చి ఎలా రమ్మని నాకు రోడ్లు ఉన్నాయని చెప్పాలిగా నువ్వు కూడా లైన్ మ్యాన్ కి నా కొడుకు నువ్వు ఇదిగో ఏంటి అనుకుంటున్నావు ఏవో నా కొడుకు లేక ఇంత సూపర నువ్వు ఏం చేస్తావు నీ ఉద్యోగం కూడా లేకుండా చేస్తాను అనుకున్నావు నాకు అని అనుకున్నావు నువ్వు ఆ దుఃఖతనంగా ఏం నువ్వు నేనేదో నా ఈయనే పెద్ద స్థూపం అనుకున్నావేమో నువ్వు నా కూడా అడుకు తింటావని అనుకుంటున్నావు నేను తలుసుకున్నానండి అమ్మ దిక్కుమల్ నా కొడకని రిటైర్ నువ్వు అవును సార్ నిలబట్లేదు అంటే వెళ్ళాను సార్ ట్రిప్ అయిపోతుంది సింగిల్ ప్లేస్ లో ఓపెన్ సార్ ఏంఆర్ ప్యాక్ ఓకే బట్ ఆ సార్ ట్రిప్ అవలేదు సార్ ఆయన ఉండు రేపు నుంచి చెబుతాడు నా కొరగ నీ పని సయ్యానికి రాబోతే నా కొరగా రోజు ఆర్జెంట్ ఏం చెప్తుంటే నా కొరగనే అడిగి నేను నెల ఉంటాను నెలలో నా కొరగా నీకు ఏం చేస్తాను చూడు నా కొరగా నీకు చుక్కకు పెడతాను నా కొరగా అనుకున్నావు చెత్తపుతనంగా ఉన్న అనుకున్నావు నా కొరగా నీ చెప్పు మాట ఏది అంటూ నువ్వు ఏం చేయాలా చేత చూడు నా కొరకు నేను అనుకున్నావు చెత్తపుతనంగా చూస్తాను అనుకోండి నువ్వు చెబుతా నా కొరగా నీకు రేపు నుంచి చెబుతా నీ పని